హలో అందరికీ. ఇలాంటి వాటర్ bottle caps కానీ టానిక్ బాటిల్ caps కానీ మనం యూస్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా అయితే మంచిగా రీయూస్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి ఉపయోగం అయితే ఉంది. ఫస్ట్ అయితే గట్టిగా ఉండే కడ్డీల్ని కానీ లేకపోతే స్టిక్స్ని కానీ ఏవైనా తీసుకోవచ్చండి, మన ఇష్టము. ఒక్కో క్యాప్ని తీసుకొని మనం ఈ విధంగా గమ్ పెట్టి స్టిక్ని కానీ లేకపోతే కడ్డీని కానీ అంటించేసుకున్నామంటే మనకి చిన్న చిన్న స్పూన్స్ లాగా, లేకపోతే మనం కారం పొడిలో కానీ పసుపులో కానీ అట్లా పెట్టుకోవడానికి చిన్న చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ బాగా యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. పికిల్స్లోకి వాటిల్లోకి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి చిన్న చిన్న క్యాప్స్ని పడేయకోకుండా ఇట్లా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. మనకైతే ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయండి. ఏ సైజుకి కావాలంటే ఆ సైజుకి స్పూన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు మనం. పసుపులో కానీ కారంలో కానీ సాల్ట్లో కానీ షుగర్లో కానీ అట్లా ఎన్ని ప్రతి ఒక్క డబ్బాలో అయితే స్పూన్ ఖచ్చితంగా పెట్టుకోవాలి కదా. అలాంటప్పుడు ఇలాంటివి అయితే కూడా మనకి తుప్పు పట్టకోకుండా, స్టీల్వి కాదు కదా కాబట్టి తుప్పు పట్టకోకుండా బాగుంటాయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.